కేవలం మగవారికి మాత్రమే. మగవారికి గనక ఇప్పుడు చెప్పబోయే ప్లేస్లో పుట్టుమచ్చ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. పురుషులు ఎవరికైనా సరే గడ్డం మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు చాలా జాలిగుణం కలిగి ఉంటారన్నమాట. వీళ్ళని చక్కగా నమ్మొచ్చు, వీళ్ళ జీవితంలో ఎవరిని మోసం చేయరన్నమాట. ఒకవేళ భుజం మీద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు బాగా కష్టపడతారు, లైఫ్లో బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే జీవితంలో ఎప్పుడైనా సరే ఒక్కసారిగా అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. దానివల్ల స్థితిగతులు అన్నీ కూడా తప్పకుండా ఒక్కసారిగా మారే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కుడి కన్నుబొమ్మ మీద కనుక పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకి వివాహం తర్వాతే ధనలాభం కలిగి వస్తుంది. దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. వివాహం ముందు పరిస్థితులు మాత్రం అంత చక్కగా ఉండవు. ఒకవేళ రెండు చెవుల మీద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు, ఎప్పటికైనా ధనవంతులు ఖచ్చితంగా అవుతారు. ఒకవేళకి పెదాల మీద పుట్టుమచ్చ ఉంటే మాత్రం ఈర్ష్యాభావం ఎక్కువగా ఉంటుంది. ఈ ఈర్ష్యాభావం వల్ల జీవితంలో ఎదగలేరని చెప్పాలి. అలాగే మగవారికి గనక పాదాల మీద పుట్టుమచ్చ ఉంటే కొంతవరకు ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఇబ్బంది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి చాలా ఎక్కువగా పెరిగి హాస్పిటల్లో ఎక్కువ కాలం ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక మగవారికి బుగ్గ మీద పుట్టుమచ్చ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు పాలిటిక్స్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది, రాజకీయంగా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. రెండు కనుబొమ్మల మీద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు దీర్ఘాయుషులు అనమాట. చాలా నైంటీ దాకా బతికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నుదుటి కింద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకు ఉన్నత లక్ష్యాలు కలిగి ఉంటారు, జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ నుదురు మీద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు అందరినీ ఆకర్షిస్తారు. ఇలాంటి వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక భుజం మీద పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు ఎంత కష్టపడితే లైఫ్లో అంత సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మగవారికి పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటే చాలా వరకు కష్టాలు వీళ్ళ వెనకాలే ఉంటాయి.